ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ, సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష అభిమానులకు ఈ క్రోధినామ సంవత్సర వీడుకోలు పలుకుతూ, శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ, అందరికన్నా ముందుగా ముందస్తుగా శ్రీ విశ్వావసునామ తెలుగు ఉగాది పండగ శుభాకాంక్షలు. పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారికి ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహమైన వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు వీక్షింపజేద్దాం. వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యరాశిలో కేతువు, కుంభరాశిలో శని భగవానుడు, మీనరాశిలో చతుర్గ్రహ కూటమితో ప్రారంభమవుతుంది. కనుక అమావాస్య అనగానే మనకు బాగా గుర్తొచ్చే అనేక విషయాలు, దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు అని బాగా గుర్తుపెట్టుకోవాలి. సంవత్సరం శేషంలో హోళికా పూర్ణిమ వెళ్ళిన వెళ్ళిన రోజు నుండి అమావాస్యకు పదహైదు రోజులు, వీటిని శేషము అంటారు. శేషభాగంలో అమావాస్య రాబోతుంది కనుక ముఖ్యమైన విధి విధానాలను, పనులను, ముఖ్యమైనటువంటి లావాదేవీలను వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తంగా భావించాలి. మేషరాశి వారికి ఈ యొక్క పదహారో తారీఖు నుంచి ప్రారంభం నుండే చతుర్గ్రహ కూటమితో ప్రారంభమై షష్ఠగ్రహ కూటమితో ఉంటూ, పంచగ్రహ కూటమితో కొనసాగుతూ, మళ్ళీ చతుర్గ్రహ కూటమితో కొంతకాలం కొనసాగుతుంది. కనుక అదే కాకుండా ముప్పై సంవత్సరాల తర్వాత శని భగవానుడు అందులోకి రావడం, అక్కడే ఉండబడినటువంటి రాహు, అనేక రకాలమైనటువంటి గ్రహ సంచార స్థితి ఉండడం, ముప్పై సంవత్సరాల తర్వాత వీళ్లకు ఏలనాటి శని కూడా ప్రారంభమవుతుంది. కనుక ఎవరు ఏం చేసినా ఏం చేయకపోయినా మేషరాశి వారు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అంటే, ఇక్కడి నుంచి ఏడున్నర సంవత్సరము శనివారము ఉప ఆవాస దీక్ష చేయడం, పక్షులకి అంటే కాకులకి, అంటే వేసవికాలం వస్తుంది కనుక నీరు పోయడం, కుక్కలకు ఆహారం పెట్టడం, సాధు సంతువులకి యథాశక్తిగా అన్నదానం చేయగలిగినట్లయితే గ్రహదోషం తొలగుతుంది. ఎందుకంటే కలియుగ కాలంలో కలి అనే శక్తి చాలా బలమైనటువంటిది. అంటే అదే కర్మ, సంచిత కర్మ, ప్రారంభ కర్మ, ఆగమిక కర్మ, అనేక కర్మలను తొలగించుకునే శక్తి మానవునికి మాత్రం ఎక్కడికే ఉంటుంది. కనుక ఈ గ్రహదోష నివారణకై ఈ యొక్క చతుర్గ్రహ, పంచగ్రహ, షష్ఠగ్రహ కూటమిని తొలగించే మానవ ప్రయత్నంలో కాళభైరవ స్వామిని స్మరించడం. ఎందుకంటే కాలమంతా కూడా కాలపురుషుడి చేతిలో ఉంటుంది. కాలాన్ని శాసింపజేసే శక్తి కాళభైరవుడికి ఉంటుంది. కనుక గ్రహాలను, కాలాన్ని మేషరాశి వారికి అనుకూలంగా ఉండగలగాలి అన్నట్లయితే ఈ కాళభైరవ స్వామి స్మరణ ధ్యానములో పాల్గొనడం, ఏలనాటి శని యొక్క ప్రభావ సంచార స్థితి ప్రారంభం అవుతుంది కనుక ఎన్నో జాగ్రత్తలు, నియమాలు, నిష్టలు ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అనంతమైన విజయానికి మీరే తొలిమెట్టు అవుతారు. ఎందుకనగా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారు, అనేక వృత్తులు, వ్యాపారస్తులందరికీ కూడా కొద్దిపాటి గడ్డు కాలం ప్రారంభమవుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. ఈ ఏడున్నర సంవత్సరం ప్రారంభం అవుతుంది కనుక వీలైనంతవరకు అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు, మితిమీరిన వేగంతో బై బైకు కారు ప్రయాణాలు చేయొద్దు. ప్రతి పూర్ణిమ రోజు, అష్టమి రోజు, అమావాస్య రోజున నదీ ప్రయాణాలు చేయకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. కనుక ఇలాంటి కాల సమయంలో అంటే ఈ అనేక రకాల వే వేల వీడియోలో ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే నవగ్రహ మంత్ర సాధన సేవ చేసే టైం ఆసన్నమైంది అని చెప్పి మేషరాశి వారు బాగా గుర్తుపెట్టుకోగలగాలి. కనుక ఆదివారం పూట సూర్యుణ్ణి, సోమవారం పూట చంద్రుణ్ణి, మంగళవారం పూట కుజుణ్ణి, బుధవారం పూట బుధుణ్ణి, గురువారం పూట రోజున గురువుని, శుక్రవారం శుక్ర భగవాన్ని, శనివారం శని భగవాన్ని స్మరణ, ధ్యానము, లేఖనము రాయడం వలన గ్రహదోషాన్ని మీకు మీరే చేతులారా తొలగించుకొని గ్రహ ఐశ్వర్యాన్ని స్వాగతం పలుకుతూ అద్భుతమైన జీవితం పొందబోతున్నారని చెప్పి గమనించాలి. వృషభ రాశి వారికి రాశిలోనే గురు సంచార స్థితి, రెండవ స్థానంలో కుజుడు స్తంభన సంచార స్థితి, కుజదోష ప్రభావము, సంతాన స్థానంలో కేతు సంచార స్థితి, రాజ్యస్థానంలో శని భగవానుడు అక్కడి నుంచి వదిలిపోయి మీనరాశిలోకి ముప్పై సంవత్సరం తర్వాత ప్రారంభం కాబోతున్నాడు. అలాగా వృషభ రాశిలో ఏకాదశ స్థానంలో చతుర్గ్రహ కూటమితో ప్రారంభం అవుతుంది కనుక వీలైనంత వరకు ఆధ్యాత్మికత, యోగా, ఆసనం, మెడిటేషన్, సాధన కార్యక్రమాలలో ఎప్పుడైతే చేస్తారో ఎన్నో ఏళ్ళుగా మీరు ముప్పై ఏళ్ళుగా ఎదురు చూస్తున్నారు ఇలాంటి విజయం కోసం, ఇలాంటి అవకాశాల కోసం. అన అలాంటి పరిస్థితులు ఈ వృషభ రాశి వారికి రాబోతున్నాయి. అందుకే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకో, యవ్వనం ఉండగానే సంపాదించి పెట్టు, ఆర్థిక ఇబ్బందులకు లోటుపాట్లు చేయకు, సమయం అనేది సద్ సద్వినియోగపరచుకో మిత్రమా అంటూ ఉంటారు. కనుక వృషభ రాశి వారికి ఇక్కడి నుంచి రెండున్నర సంవత్సరం చాలా దివ్యమైన భవ్యమైనటువంటి అదృష్టకాలంగా భావించగలగాలి. కనుక ఇలాంటి గ్రహస్థితిని మనం సద్వినియోగపరచుకోగలిగినట్లయితే అన్నింటా విజయం కలుగుతుంది. ఏం చేయగలగాలి? నవగ్రహ దేవతల యొక్క మంత్ర సాధన, ఆహార నియమాలు, అలాగనే చేసే వృత్తులలో స్వల్పమైనటువంటి మార్పులు, అలాగా గ్రహ సంచార స్థితిలో ఉండబడినటువంటి చతుర్గ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి అనేక రకాలుగా జరుగుతూ ఉంది. కనుక ఇలాంటి కాల సమయంలో వీటిని ఎలా అధిగమించాలి, మన వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఏ ఏ గ్రహాలకు ఎంత స్మరణ చేయాలి, ఎంత ధ్యానం చేయాలి, ఎంత వ్రాయాలి అనేటువంటిది మీ వ్యక్తిగత మీద ఆధారపడి ఉంది. కనుక కొన్ని వేల వీడియోలలో ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే గ్రహదేవతల యొక్క దోషం తొలగించుకొని గ్రహ ఐశ్వర్యం స్వాగతం పలికే సమయం ఆసన్నమైంది అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. కనుక గ్రహదేవతల యొక్క ఆశీస్సులు పొందుతాం. ఉండబడినటువంటి బంగారు భవిష్యత్తునికి స్వాగతం పలుకుతాం. స్థిరాస్తులు, చరాస్తులు, ఆయురారోగ్యాలు, ధనకనక వస్తు వాహనాలతో జీవితాన్ని అద్భుతమైన సుందరమయంగా చేసుకునే మానవ ప్రయత్నం చేద్దాం. హోటల్ వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు, మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు, రాజకీయాల్లో ఉండబడిన వారు, అనేక రంగ కార్యక్రమాల్లో చేసే వారికి ఓపిక, పట్టుదల, సహనం వలన, ఆధ్యాత్మిక చింతన వలన అద్భుతమైన ఐశ్వర్యం వృషభ రాశి వారి సొంతం. మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. రాశిలోనే కుజ భగవానుడు స్తంభ సంచార స్థితిలో ఉండడం, వ్యయంలో దేవగురు బృహస్పతి సంచార స్థితిలో ఉండడం, రాజ్యస్థానంలో చతుర్గ్రహ కూటమి, రాజ్యస్థానంలోనే షష్టగ్రహ కూటమి, రాజ్యస్థానంలోనే పంచగ్రహ కూటమి, మళ్ళీ తిరిగి రాజ్యస్థానంలోనే చతుర్గ్రహ కూటమి సంచార స్థితితో ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అనేక రకాల మార్పులు కోరుకుంటుంది. కనుక గతంలో చేసే విధానంగా నేను ఇప్పుడు అలాగనే బిజినెస్ చేస్తాను, గతంలో చేసే ఉద్యోగంలో నేను ఇలాగనే కొనసాగుతాను అంటే గ్రహాలు ఊరుకో. కొత్త సాధన, కొత్త ప్రయత్నము, కోచింగ్లు, అలాగనే ఆహార నియమాలు, ఆరోగ్య పరిస్థితులను మీరు అవలంబించుకోగలిగితే వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో, సకల కార్యక్రమాల్లో అన్నింటా విజయం కలుగుతుంది. ముప్పై సంవత్సరాల తర్వాత శని భగవానుడు మీనరాశిలోకి సంచారం చేయడం అనేటువంటిది ఒక అనూహ్యమైన మార్పు. ధర్మబద్ధంగా ఉన్నారా అద్భుతమైన విజయం మిథున రాశి వారి సొంతం. లేదా అనారోగ్యాన్ని పట్టించుకోలేదా శరీరము అంటే క్షీణింపచేయడం, అంటే షుగరు, థైరాయిడు, వైరల్ ఫీవరు, అనారోగ్య పరిస్థితులు, నరాల బలహీనత, అలా అనేక రకాలమైన సమస్యలు మిమ్మల్ని వెంటాడే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కొన్ని వేల వీడియోల్లో ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే నవగ్రహ దేవతల యొక్క స్మరణ, ధ్యానము, లేఖనము, కార్యక్రమంలో పాల్గొనే సమయం ఆసన్నమైందని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి. కనుక మీ వ్యక్తిగత జాతకంలో గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ఏ గ్రహానికి ఎంత స్మరణ చేయాలి, ఎంత లేఖనం రాయాలి, ఏ కార్యక్రమాలు విధి విధానాలు ఆచరింపచేయాలో వ్యక్తిగత జాతకంలో తెలుసుకుందాం. కష్టాలకు స్వస్తి పలుకుదాం, ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదాం. అనేక రకాలమైనటువంటి మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు, స్వయం వృత్తులు, సేవా రంగాలు, వ్యాపారులు, ప్రభుత్వ ఉద్యోగులు ఉండబడిన, సాఫ్ట్వేర్ హార్డ్వేర్ రంగంలో ఉండబడిన వారు నిత్యం ఆరోగ్యం, ధనం, సంపద, సమయం, అప్రమత్తత అవసరమని చెప్పి గుర్తు ఎరగాలి. కర్కాటక రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి సువర్ణపు అధ్యాయం రోజులు ప్రారంభం కాబోతున్నాయని చెప్పి గమనించాలి. కర్కాటక రాశి వారికి విశేషమైనటువంటి మూడో స్థానంలో కేతువు, అష్టమంలో శని. ఇక అక్కడికి మళ్ళీ తిరిగి ఆయన రావాలంటే ముప్పై ఏళ్ళ సమయం పడుతుంది. భాగ్యస్థానంలోకి శని సంచార స్థితితో ప్రారంభమవ్వడం, భాగ్యస్థానంలో అక్కడే రవి, బుధ, శుక్ర, రాహు సంచార స్థితితో కూడుకున్న వారితో మళ్ళీ రాహుతో కూడుకున్నట్టు శని కలవడం అనేటువంటిది ముప్పై సంవత్సరాల తర్వాత మీనరాశిలో గ్రహ కలయికలు జరుగుతూ ఉన్నాయి. కనుక కర్కాటక రాశి వారంత అదృష్టవంతులు ఎవరు లేరు అని చెప్పి గమనించగలగాలి. అదే కాకుండా విశేషమంటే ఏకాదశంలో గురువు, వ్యయంలో కుజుడు కారణం వలన, కుజదోష ప్రభావం కారణం వలన సంవత్సరం చివరిలో అమావాస్య సందర్భంగా వీలైనంత వరకు మౌనం, ధ్యానం, ఏకాగ్రతగా ఉండగలగాలి. ఆవేశానికి దూరంగా ఉండండి, పట్టుదలలకు వెళ్ళొద్దు. పట్టు విడుపులు మనిషి జీవితంలో చాలా అవసరంగా ఉండగలగాలి. కొన్ని లక్షల వీడియోలలో ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే నవగ్రహ మంత్ర యంత్ర లేఖన సాధన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనే సమయం ఆసనమైంది అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. మీ వ్యక్తిగత జాతకంలో గ్రహాలను ఏ స్థితిలో ఉన్నాయి, ఎంత మంత్రాన్ని సాధన చేయాలి, ఎంత తర్పణం చేయాలి, ఏ దానం చేయాలో తెలుసుకుందాం. ఈ అష్టమ దోషాన్ని తొలగించుకుందాం. ముప్పై ఏళ్ళ తర్వాత యోగాన్ని పొందబోతున్నామో అలాంటి ఐశ్వర్యాన్ని పొందుదాం. అలాగే నీటి వ్యాపారస్తులు, హోటల్ వ్యాపారస్తులు, పచ్చల వ్యాపారస్తులు, మార్కెటింగ్ రంగంలో ఉండబడినవారు, సాఫ్ట్వేర్ రంగంలో ఉండబడిన వారు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారందరికీ మంచి కాలము రాబోతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. సింహరాశి వారికి సంవత్సరం చివరార్థము, కొత్త సంవత్సరం స్వ ప్రారంభకాల సమయంలోనే విశేషమైనటువంటి గ్రహ సంచార స్థితి కనపడుతుంది. విశేషంగా ఏమిటంటే రెండో స్థానంలో కేతు, ఏడవ స్థానంలో శని, ఎనిమిదవ స్థానంలో చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, షష్ఠగ్రహ కూటమితో సంచార స్థితి ఉండడం, రాజ్యస్థానంలో కుజుడు, లాభస్థానంలో కుజు సంచార స్థితి ఉన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభు ప్రైవేట్ రంగాల్లో ఉండబడిన వారు, ఆహార ఉత్పత్తులు, లా అండ్ ఆర్డర్లో వర్క్ చేసేటువంటి వారందరికీ కూడా అనేక రకాలమైనటువంటి, అంటే సింహరాశి జాతకులకు అందరికీ కూడా ఒక పెను సంచలమైనటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయి. ఎందుకనగా అష్టమంలోనే ఆయుస్థానంలోనే ఆయుకారకుడు రవి, బుద్ధికారకుడు బుధుడు, అలాగనే కలత్రకారకుడు శుక్రుడు, ఆయుకారకుడు శని భగవానుడు, విశేషమైనటువంటి గ్రహ సంచార స్థితి అక్కడ ఉండడం వలన అనేక రకాలమైనటువంటి ఇబ్బందికి గురయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక వీలైనంత వరకు ఈ సంవత్సరం చివరిలో ఈ పదహైదు రోజులు కొత్త పనులు ప్రారంభించకపోవడం, ఆవేశానికి దూరంగా ఉండడం, ఆలోచనకు చాలా దగ్గరగా ఉండడం ఉత్తమోత్తమము. కొన్ని వేల వీడియోలలో ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే నవగ్రహ సేవ స్మరణ ధ్యాన చేసే కార్యక్రమంకి సమయం ఆసనమైంది గుర్తుపెట్టుకోవాలి. మన పేరు రీత్యా, మన నక్షత్ర రీత్యా గ్రహ సంచార స్థితులు ఎలా ఉన్నాయి, ఏ గ్రహానికి ఎంత దైవనామాన్ని స్మరణ చేయాలి, ఎంత దానం చేయాలి, ఏ కార్యక్రమం చేయాలి వ్యక్తిగతంగా తెలుసుకుందాం. ఈ ముప్పై సంవత్సరముల తర్వాత సింహరాశి వారికి అష్టమ శని సంచార స్థితి జరగబోతుంది. కనుక ఈ రెండున్నర సంవత్సరం ఎంతో జాగ్రత్త అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. ప్రభుత్వ అధికారులతో, పై అధికారులతో, సహ ఉద్యోగస్తులతో, కింది స్థాయి ఉద్యోగస్తులతో ఎంతో జాగ్రత్తలు అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. ఈ రెండున్నర సంవత్సరం వీలైనంత వరకు నదీ స్నానాలు, దూర ప్రయాణాలు, కోర్టు సమస్యలు మిమ్మల్ని వెంటాడే పరిస్థితులు అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త.
కన్యరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ, శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ అద్భుతమైన గ్రహయోగం వీరి సొంతం కాబోతుంది. రాశిలోని కేతు సంచార స్థితి, విశేషమైనటువంటి ఆరవ స్థానంలో శని సంచార స్థితి, ముప్పై సంవత్సరాల తర్వాత శని రాహు సంచార సంచార స్థితి, చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, తిరిగి చతుర్గ్రహ కూటమి, షష్ఠగ్రహ కూటమి సంచార స్థితితో సప్తమ స్థానంలో ఉండడం వలన అనేక ఏళ్ళుగా విజయం కోసం అంటే విద్యార్థిని విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు మీ సక్సెస్ అనేటువంటిది ఈ ఉగాది పండగ నుంచే ప్రారంభమవుతుందని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. ఎందుకనగా కొన్ని వేల వీడియోల్లో ఈ వీడియో మీరు చూస్తున్నారన్నట్లయితే మీ యొక్క వ్యక్తిగత జాతకంలో గ్రహ గమనాల స్థితి ఎలా ఉంది, వాటిని ఎలా స్మరించాలి, ఎలా ధ్యానించాలి, ఎలాంటి దేవతల యొక్క ఆశలు పొందాలో మీ వ్యక్తిగత జాతకంలో తెలుసుకుందాం. గ్రహదోషాలకు స్వస్తి పలుకుదాం, గ్రహ ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదాం. అలానే కన్యరాశి జాతకులు చాలా బుద్ధివంతులు, తెలివై తెలివైనవంతులు, ఓపిక, పట్టుదల, సహనం మీ సొంతమవుతుంది. కాకపోతే ఏళ్ళుగా మిమ్మల్ని అనేక మంది వేధించడం, బాధ పెట్టడం, కనీసం నీ యొక్క మనోభావాన్ని కానీ, నీ ఆరోగ్య పరిస్థితిని కానీ, నీ ఆర్థిక స్థితి గురించి కానీ ఎవరు పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. కనుక ఇప్పుడు మీకు అర్థమైంది, ధనమూలం ఇదం జగత్. అలాగా డబ్బులు ఎక్కడ ఉంటే జనాలు ఎక్కడే ఉంటారు అన్నట్లుగా డబ్బులు సంపాదించాలి, ధర్మబద్ధంగా ఉండాలి, న్యాయబద్ధంగా ఉండాలని మీ కోరిక నెరవేరబోతుంది. కనుక సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, బ్యాంక్ రంగంలో సెక్టార్లో ఉండబడిన వారు, ఆహార ఉత్పత్తులు, అలాగే జిమ్ సెంటర్లు, అలాగనే విశేషమైనటువంటి నెట్వర్క్ నెట్వర్క్ మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారందరికీ కూడా చాలా మంచి కాలం రాబోతుంది. జాగ్రత్తగా మలుచుకోండి, జాగ్రత్త అయినటువంటి జీవితాన్ని బంగారు భవిష్యత్తుగా మలుచుకోండి. తులారాశి వారు ఈ క్రోధినామ సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ, శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ గ్రహాలలో ఉండబడిన అద్భుతమైన యోగాన్ని పొందగలగాలి అన్నట్లయితే విశేషంగా వీరికి పంచమ స్థానంలో శని భగవానుడు ముప్పై సంవత్సరం తర్వాత ఆరవ స్థానంలో చతుర్గ్రహ కూటమితో ఉండబడినటువంటిది పంచమగ్రహ కూటమి, తర్వాత షష్ఠగ్రహ కూటమి, మళ్ళీ పంచగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమితో ప్రారంభం అవుతుంది. కనుక కనుక వీళ్ళకు స్థిరాస్తులు, చరాస్తులు, వ్యాపారాలు, పెట్టుబడులు, విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి అనేక కోరికలు నెరవేరబోతున్నాయి. అదే కాకుండా కొన్ని వేల వీడియోలలో ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే మీ వ్యక్తిగత జాతకంలో గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, లేదంటే రాశి ప్రకారంగా కానీ పేరు ప్రకారం గ్రహ గమనాలు ఉన్నాయి, ఏ గ్రహాన్ని ఎలా స్మరించాలి, ఎలా ధ్యానం చేయాలి, ఏ భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందాలో అది వ్యక్తిగతంగా తెలుసుకుందాం. ఈ నవగ్రహ దేవతల యొక్క స్మరణ, ధ్యానము, ఆహారము, ఆసనము, దాన కార్యక్రమంలో పాల్గొద్దాం. సకల అష్టకష్టాలు తొలగించుకుందాం, అష్టైశ్వర్యం ప్రాప్తిని కలు పొందుదాం. అష్టమంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన అనేక రకాలమైనటువంటి శారీరకమైన, మానసికమైన రుగ్మతలు ఎన్నో ఉంటాయి. వీటిని నిరోధించే మానవ ప్రయత్నం చేద్దాం. భగవంతుడి యొక్క ఆశీస్సుల కోసం ఎదురు చూద్దాం, స్మరిద్దాం, ధ్యానిద్దాం, యోగాన్ని పొందుదాం. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు చేసేటువంటి వారు, విదేశాలకు ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ చేసే వారందరికీ కూడా చాలా మంచి కాలం ఉందని చెప్పి గమనించాలి. వృశ్చిక రాశి వారు ఎంతో అదృష్టవంతులుగా కాబోతున్నారు. గత రెండున్నర సంవత్సరాలుగా అర్ధాష్టమ శనితో బాధపడే వాళ్ళందరికీ ఒక గొప్ప అయినటువంటి అదృష్ట అవకాశంగా భావించగలగాలి. ముప్పై సంవత్సరాల తర్వాత మీనరాశిలోకి శని భగవానుడు సంచారం చేయడం వలన వీరికి ఇక రాబోయే కాలమంతను కూడా వీరి కష్టానికి, వీరి యొక్క ఆలోచనలకు, వీరి యొక్క విధి విధానాలకు ఎలాంటి ఢోకా లేదు అని చెప్పి గమనించగలగాలి. అదే కాకుండా అర్ధాశ్రమంలో శని భగవానుడు సంత సంతాన స్థానంలోకి వెళ్ళడం, అక్కడే ఉండబడిన ఆత్మకారకుడు రవి, బుద్ధికారకుడు బుధుడు, చక్షుకారకుడు రాహు, కలతకారకుడు శుక్రుడు, శని భగవానుడు అక్కడే ఉండడం వలన నూతనంగా వివాహమైన సంతాన యోగం, పిల్లలు, చదువులు, అభివృద్ధి, కెరియరు, తాత ముత్తాతల నుంచి మీకు రావాల్సినటువంటి ధనము, అలాగనే రుణ సమస్యలు, కోర్టు సమస్యలను కూడా తొలగిపోయే సమయం ఆసన్నమైందని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. అయితే అష్టమంలో కుజుడు ఉండడం వలన ఈ సంవత్సరం చివరిలో చాలా జాగ్రత్తగా ఉండి తీరగలగాలి. మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అష్టమి, అమావాస్య తిథుల ఎందున కొత్త పనులు ప్రారంభించకపోకపోవడం ఉత్తమోత్తమం. చతుర్గ్రహ కూటమితో ప్రారంభమై పంచగ్రహ కూటమితో సంచారం చేస్తూ షష్ఠగ్రహ కూటమితో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఉంటూ మళ్ళీ అర్ధాష్టమ గ్రహ సంచార స్థితిలో ఉండబడిన గ్రహాలన్నీ కూడా తొలగిపోయి ఐశ్వర్యాన్ని కలిగించేటువంటి పంచమ స్థానంలో చతుర్గ్రహ కూటమితో సంచారం చేయడం వలన కొన్ని వేల వీడియోలలో ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే నవగ్రహ స్మరణ, నవగ్రహ మంత్ర సాధన, నవగ్రహ వస్త్ర సాధన అనేటువంటి కార్యక్రమము ఆచరింపచేసే సమయం ఆసనమైందని చెప్పి మీరు గుర్తు పెట్టుకోగలగాలి. మీ వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎక్కడ ఉన్నాయి, స్మరణ ఏ రోజు ఏం చేయాలి, ఎలాంటి ఆహారం తినాలి, ఎలాంటి వస్త్రాలు వేసుకోవాలి, ఎలాంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకున్నట్లయితే సంపూర్ణమైన వృశ్చిక రాశి వారికి అద్భుతమైన రాజయోగం వృశ్చిక రాశి వారి సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి. కనుక ఈ వీలైనంత వరకు ఈ సంవత్సరం చివరిలో, సంవత్సరం ప్రారంభకాల సమయంలో కొన్ని విధి విధానాలు పాటిద్దాం, దిష్టి తీసి బయట వేసుకుందాం, సంపూర్ణమైన గ్రహ యోగాన్ని పొందుదాం. స్వయంవృత్తులు, సేవా రంగాలు, వ్యాపార రంగ కార్యక్రమాలు, నెట్వర్క్ మార్కెటింగ్ రంగంలో ఉండబడినారు, సన్సెక్సెస్ బిజినెస్, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులందరికీ కూడా మంచి కాలం రాబోతుందని చెప్పి గమనించాలి. ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. క్రోధి నామ సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ, శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ వీరి యొక్క జాతకంలో ముప్పై ఏళ్ళ తర్వాత శని భగవానుడు అర్ధాష్టమ సంచార స్థితిలోకి రావడం, అక్కడే ఉండబడిన ఆత్మకారకుడు రవి, బుద్ధికారకుడు బుధుడు, కలతకారకుడు శుక్రుడు, చక్షుకారకుడు రాహు, ఆయుకారకుడు శని భగవానుడు అర్ధాష్టమంలోకి రావడం వలన ఈ రెండున్నర సంవత్సరం ఎంతో జాగ్రత్తలు అవసరం. లేకపోతే అనారోగ్యము, నరాల బలహీనత, పెరాలసిస్, బ్రెయిన్ స్ట్రోకు, అనేక రకాలుగా వ్యాధులు మిమ్మల్ని కొట్టిమిట్టాడే పరిస్థితి ఉంటుంది. వీలైనంత వరకు సరైన సమయంలో తిండి, నిద్ర, ఆసనం, ధ్యానం, మెడిటేషన్ని అలవాటు పరుచుకోవడము ఉత్తమమైన మార్గాలుగా భావించగలగాలి. కొన్ని వేల వీడియోలలో ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే నవగ్రహ దేవతల యొక్క స్మరణ, ధ్యానము, లేఖనము, ఆసనము, దానము, వస్త్ర కార్యక్రమాలు ఎలా చేసుకోవాలో తెలుసుకునే సమయం ఆసనమైందని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. మన వ్యక్తిగత జాతకంలో గ్రహ గమనాల పరిస్థితి ఎలా ఉంది, ఏ రోజు ఏం చేయాలి, ఏ రోజు ఏం చేయకూడదో చిన్న స్వల్పమైన మార్పులు తెలుసుకోగలిగినట్లయితే జీవితకాలం అంతా విపరీతమైన ఐశ్వర్యం, ఆనందం, ఆరోగ్యం ధనుసు రాశి వారి యొక్క సొంతం కాబోతుంది. అలాగనే ఆరవ స్థానంలో గురువు సంచారం చేయడం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు, అగ్నిభయం, చోరభయం, మానసిక ఆందోళన పరిస్థితి అధికంగా ఉంటుందని చెప్పి గమనించాలి. సప్తమంలో కుజుడు సంచారం చేయడం వలన కుజదోష ప్రభావం వలన మీ జన్మ నక్షత్రంలో పూర్ణిమ, అమావాస్య తిథుల ఎందున వీలైనంత వరకు మౌనం, కూష్మాండ దీపం, దిష్టి అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, అలాగనే ప్రింటింగ్ రంగం, ఎలక్ట్రానిక్ మీడియా రంగాల్లో ఉండబడిన వారు, క్రియేటివిటీ రంగాలుగా ఉన్నవారు, ఫేస్బుక్, వాట్సాప్ క్రియేటివిటీ రంగాలుగా ఉండబడిన వారందరికీ ఇది చాలా మంచి అవకాశము. దాన్ని ఎంత సద్వినియోగపరచుకోగలిగితే భగవంతుడి యొక్క ఆశలు కలిగి మీరు అంతే స్థాయికి ఎదుగుతారు అని చెప్పి గమనించాలి. మకర రాశి వారికి ఈ యొక్క తెలుగు ఉగాది పండగ నుంచి దివ్యమైన, మంగళకరమైన, ఆనందకరమైన రోజులు ప్రారంభం కాబోతున్నాయి. గత ఏడున్నర సంవత్సరంగా మీరు పడుతున్న బాధలన్నిటి కూడా స్వస్తి పలికే కాలం ఆసనమైంది అని చెప్పి గమనించగలగాలి. అలాగనే వీరికి రెండో స్థానంలో ఉండబడిన శని భగవానుడు మూడో స్థానంలోకి వెళ్ళడం, మూడో స్థానంలో అక్కడే ఉండబడిన ఆత్మకారకుడు రవి, బుద్ధికారకుడు బుధుడు, కర్తకారకుడు శుక్రుడు, చక్షుకారకుడు రాహు, ఆయుకారకుడు కూడా అక్కడికే వెళ్ళడం వలన వీలైనంత వరకు మంచి కాలము ప్రారంభం కాబోతుంది. తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు, తల్లిదండ్రుల యొక్క మాటలు, తల్లిదండ్రుల యొక్క ఆలోచన విధానాన్ని మనం ఎప్పుడైతే మనం పంచుకుంటామో, గురువులు, స్నేహితులు, సన్నిహితులు, సక్సెస్ అయినటువంటి వారి యొక్క మాటల వివరాలను మనం ఎప్పుడైతే వింటామో, ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, ఏం చెయ్యాలి అనే అనేక విషయాలపైన మకర రాశి వారికి విపరీతమైనటువంటి అవగాహన కలుగుతుంది. కనుక కొన్ని వేల వీడియోలలో ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే నవగ్రహ దేవతల యొక్క నామస్మరణ, ధ్యానము, లేఖనము, ఆహార నియమాలు, వస్త్ర నియమాలు పాటించే సమయం ఆసన్నమైందని చెప్పి గమనించాలి. కనుక మన వ్యక్తిగత జాతకంలో గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ఏది ఎంత సాధన చేయాలి, ఏ రోజు ఏం చేయొచ్చు, ఏం చేయకూడదో తెలుసుకుందాం.
శని భగవాన్ యొక్క ఆశీస్సులు పొందుదాం, సకల గ్రహ దోషాలు తొలగించుకుందాం, ఐశ్వర్యాన్ని స్వాగతం పలుకుతాం. హోటల్ వ్యాపారస్తులు, జిమ్ సెంటర్లు, అలాగనే వస్త్ర వ్యాపారస్తులు, గోల్డ్ వ్యాపారాలు చేసేటువంటి స్వర్ణకారిత వ్యాపారస్తులు, డాక్టర్లు, మెడిసిన్, ఆయుర్వేదము, ఎక్స్పోర్ట్స్ బిజినెస్ చేసే వారందరికీ కూడా రాబోయే కాలమంతా సువర్ణ యుగమే అని చెప్పి గమనించాలి. కుంభరాశి వారికి చాలా మంచి కాలం ప్రారంభం కాబోతుంది. ఈ క్రోధినామ సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ చేస్తున్న కార్యక్రమంలో విశేషమైనటువంటిది రెండవ స్థానంలో అక్కడే ఉండబడిన ఆత్మకారకుడు రవి, బుద్ధికారకుడు బుధుడు, కలత్రకారకుడు శుక్రుడు, చక్షుకారకుడు రాహు, ఆయుకారకుడు శని భగవానుడు రెండో స్థానంలోకి సంచారం చేయబోతున్నాడు. ఇలాంటి కాల సమయంలో వీలైనంత వరకు మౌనం, ధ్యానం, ఏకాగ్రత, సత్ప్రవర్తన, గురువుల యొక్క ఆశీస్సులు, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోగలాలి. కారణం ఏమిటనగా ఇన్ని రకాల వీడియోలలో ఈ వీడియో మీరు చూస్తున్నట్లయితే నవగ్రహ దేవతల యొక్క మంత్ర సాధన, మంత్రలేఖనము, ఆహార నియమాలు, వస్త్ర నియమాలు, ఆసనాలు ఏం వేసుకోవాలి, గ్రహాలు ఎలా యోగించాలి, కష్టాలు ఎలా తొలగించుకోవాలో సమయం ఆసనమైందని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. అదే కాకుండా అర్ధాష్టమ గురు సంచార స్థితి ఉన్నప్పుడు ఏం చేయాలా, ఏం చేయకూడదు, ఏం చేస్తే ఏమవుతుంది, ఏం చేయకపోతే ఏమవుతుంది అనేటువంటి కాల సమయంలో గత ఆరు నెలల నుంచి బాగా మానసిక ఒత్తిడికి, సందిగ్ధతకు గురవుతున్నారు. కానీ అలాంటి సందిగ్ధతను వదిలేసేయండి. తల్లిదండ్రుల మాట, గురువుల మాట, భగవంతుడి యొక్క సేవలో గడపండి. అన్నింటా విజయం కుంభరాశి వారు సొంతమయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, నీటి వ్యాపారస్తులు, పాల ఉత్పత్తులు, అలాగనే విశేషమైనటువంటి రియల్ ఎస్టేట్ రంగంలో ఉండబడిన వారు, పెట్రోల్ బంక్స్, ఆయిల్స్, విశేషమైనటువంటి ఐరన్ బిజినెస్ చేసేది, సిమెంట్ బిజినెస్, బ్రిక్స్ బిజినెస్ చేసేటువంటి వారు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేంత వారికి కూడా ఓపిక, పట్టుదల అవసరం. ఇక రెండున్నర సంవత్సరం కూడా మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అమావాస్య తిథుల ఎందున వాగ్వివాదాలకు దూరంగా ఉండండి, మౌనంగా ఉండండి, ఆధ్యాత్మిక చింతన ఉండండి. మీ వ్యక్తిగత జాతకంలో గ్రహ దేవతల యొక్క స్మరణ చేయండి. ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని కుంభరాశి వారు సొంతం చేసుకోండి. మీనరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ విశేషం ఏమిటంటే ముప్పై సంవత్సరాల తర్వాత శని భగవానుడు రాశిలోకి రాబోతున్నాడు. అక్కడే ఉండబడినటువంటి ఆత్మకారకుడు రవి, బుద్ధికారకుడు బుధుడు, కలతకారకుడు శుక్రుడు, చక్షుకారకుడు రాహు, ఆయుకారకుడు అక్కడే ఉండడం, అలా మనకారకుడు కూడా మళ్ళీ అక్కడికే రావడం, బుద్ధికారకుడు కూడా అక్కడే పరి సంచార స్థితిలో ఉండడం వల్ల చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, చతుర్ షష్ఠగ్రహ కూటమి, మళ్ళీ తిరిగి పంచగ్రహ కూటమి, తిరిగి అర్ధాష్టమ గ్రహ సంచార స్థితి దోషం తొలగినం, రాశిలోకే శని భగవానుడు రావడం వలన మీనరాశి వారు ఎన్నో తగు జాగ్రత్తలు అవసరంగా గుర్తుపెట్టుకోగలగాలి. రాశిలోనే శని భగవానుడు ఉండడం వలన క్రమశిక్షణ, నియమం, ఆసనం, ధ్యానం ఏది చేయొచ్చు ఏది చేయకూడదు అనే విషయం తెలుసుకోగలగాలి. అలా తెలుసుకుంటే నేల మీద ఉన్నవాడు మహారాజు అవుతాడు. అలా నియమాన్ని పాటించకపోతే మహారాజు కూడా తిరిగి నేల మీదకి వచ్చేటువంటి పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి గమనించాలి. అంటే ఇన్ని వేల వీడియోలో ఈ వీడియో మీరు చూస్తున్నారన్నట్లయితే నవగ్రహ దేవతల యొక్క నామస్మరణ, నామలేఖనము, మన వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎక్కడ ఉన్నాయి, ఏ గ్రహానికి ఎంత స్మరణించాలి, ఎంత ధ్యానం చేయాలి, ఏ దానం చేయాలి, ఎలాంటి వస్త్రాలు వేసుకోవాలి, ఎలాంటి ధర్మాన్ని పాటించాలో తెలుసుకున్నట్లయితే ఈ యొక్క రాశిలోనే ఉండబడినటువంటి గ్రహ దోషాలను తొలగించుకొని ఏలనాడు శని మధ్యమ సంచార స్థితి ప్రారంభం కాబోతుందిగా సకల దోషాలన్నీ కూడా తొలగించుకొని ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలికే సమయం ఆసనమైంది అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి. నీటి వ్యాపారస్తులు, హోటల్ వ్యాపారస్తులు, సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఉద్యోగస్తులు, ఎక్స్పోర్ట్స్ బిజినెస్ చేసేటువంటి వారందరూ, ఆహార ఉత్పత్తులు, అదే కాకుండా కూడా నెట్వర్క్ మార్కెటింగ్ సిస్టమ్, అలాగనే సెన్సెక్స్ బిజినెస్లో ఉండబడిన వారికి చాలా ఓపిక, పట్టుదల అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. తొందరపాటు నిర్ణయానికి ఇది సరైన సమయం కాదు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క అమావాస్యకు వేడుకోలు పలుకుతూ నవగ్రహ దేవతల యొక్క వస్తువులతో దిశ దిశ బయటపడేసుకోవడం వల్ల గ్రహయోగం మీనరాశి వారి సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి. ఈ సంవత్సరానికి చివరికి శేషానికి వీడుకోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి కొత్త పూర్ణిమకు చైత్ర పూర్ణిమకు స్వాగతం పలుకుతూ మనం చేస్తున్న అనేక కార్యక్రమాల్లో విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు. కంచు మోగినట్టు కనకము మోగదు గదరాసుమతి అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. చూడండి, ఓంకార శబ్దం ఎంత అద్భుతంగా వస్తుందో. ఈ యొక్క ఓంకార శబ్దాన్ని ఇంట్లో వినిపించడం వలన ఈ సంవత్సరంలో ఉండబడినటువంటి గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోయి గ్రహ ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి గమనించాలి. ఈ కాలభైరవ అక్షయ పాత్ర, ఒక పిరమిడు, డాలరు, కంకణము మీకోసం ప్రత్యేకంగా కాలభైరవ హోమం చేయించి ఇరవై రకాల వస్తువులతో దిష్టి తీయించి మీకు ప్రసాదం అందజేయడం జరుగుతుంది. ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ని సంప్రదించవచ్చు. మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీరు పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం మీరు వ్రాసి పంపించినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా వ్రాసి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా తెలియజేయడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాలంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వల్ల, రాసుకోలేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియజేస్తూ గవళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక జాతకాన్ని తెలుసుకుందాం. ఈ సంవత్సరంలో వీడుకోలు పలుకుతూ కొత్త సంవత్సరంలో స్వాగతం పలుకుతూ కొత్త సంవత్సరంలో మన ఆదాయ వ్యయాలు, ఏ పనులు ప్రారంభించాలి, ఏ పనులు ప్రారంభించకూడదో అన్ని విషయాలు తెలుసుకొని జీవిత గమనాన్ని ఆశాజ్యోతిగా ముందుకు వెళ్ళేటువంటి మానవ ప్రయత్నం చేద్దాం. కనుక అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. ఇంకను ఈ సంవత్సరంలో అంటే క్రోధినామ సంవత్సరంలో గ్రహాలన్నీ తొలగించుకొని మనకు విశేషమైనటువంటి విశ్వావసునామ సంవత్సరానికి స్వాగతం పలుకుతున్నాం అన్నట్లయితే చతుర్గ్రహ కూటమితో ప్రారంభమయ్యి షష్టగ్రహ కూటమితో సంచారం చేస్తూ పంచగ్రహ కూటమితో అవుతూ మళ్ళీ చతుర్గ్రహ కూటమితో అవుతుంది. ఇది ఎప్పటి నుంచి పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలో గ్రహ నామస్మరణ అంటే భగ నవగ్రహాలను స్మరించడం, నవగ్రహ దేవతలు ఆదివారం అయితే సూర్యుడు, సోమవారం అయితే చంద్రుడు, శనివారం అయితే శని భగవానుని యొక్క నూట ఎనిమిది నామాలు రాయడం, ఈ నామాలను కాలభైరవ దేవాలయంలో సమర్పించడం వలన గ్రహదోషం తొలగిపోతుంది. అనేక మంది కుదరనటువంటి వారికి ఇరవై ఏడు రకాల వస్తువులను మీకు ఇంటికి కొరియర్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా పంపించడం జరుగుతుంది. దిష్టి తీసి బయట వేసేసుకోవడం వలన గ్రహదోషం తొలగి గ్రహయోగం కలిగి అద్భుతమైన విజయం మీ సొంతమవుతుంది. కనుక ఈ సంవత్సరంలో పడ్డ కష్టాలని కూడా స్వస్తి పలుకుతూ రాబోయే సంవత్సరానికి స్వాగతం పలుకు పలుకుతూ అన్నింటా విజయం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని పది మందికి చేరవేయండి. భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందండి.